తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు వచ్చేసి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, దీంతో పాటుగా పంట భూమి పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు యాసంగి రైతు భరోసా డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు ఈజ్వల్ టు మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు రైతన్నల ఖాతాలలో విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కలుపుకొని డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే రైతులకు డబ్బులు పొందాలనుకుంటున్నారో వారికి తప్పకుండా ఇటువంటి కార్డు మరియు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది చేసుకుంటేనే వారి బ్యాంక్ ఖాతాకి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయల పీఎం కిసాన్ డబ్బులు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల అవ్వబోతున్నాయో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సింది, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు క్లారిటీగా ఎప్పటి నుంచి ఏ డేట్ నుంచి విడుదల చేస్తున్నారో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అర్థమవుతుంది. కాబట్టి సో వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఇక పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఎటువంటి అప్డేట్స్ విడుదల చేసిన నోటిఫికేషన్ రూపంలో మీకైతే వీడియో అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరైతే రైతులు పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన latest news అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు మనకి ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి నవంబర్ నెల మూడో వారం నుంచి ఈ యాసంగి rythu Bharosa డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీనికోసం తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో కూడా నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక పోయినసారి ప మనకి దాదాపు అరవై లక్షల మంది రైతులకు మనకి తొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈసారి రైతుల సంఖ్య ఇంకా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ rythu Bharosa డబ్బుల కోసం దాదాపు పదివేల కోట్లకు పైగా నిధులను అయితే సర్దుబాటు చేసేందుకు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa డబ్బులు వచ్చేసి ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అటు మన కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ డబ్బులు కూడా దాదాపు నవంబర్ నెలలోనే చివరి ఆఖరిలోపే ఈ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి విడుదల చేయబోతున్నటువంటి డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.